నియమం.
మరి ఉత్తరం చూద్దామండి.
అలాగే
విజయవాడ నుంచి నారాయణ రాస్తున్నారు. శ్రీచక్రం ఎలా ఆవిర్భవించింది? ఇంట్లో ఎలా పూజించాలి?
శ్రీచక్రార్చన అనేది చాలా ప్రత్యేకమైన శాస్త్రీయమైన ఆరాధనా విధానం. శ్రీచక్రం అంటే శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి అని. అలాగే చివరి నామాలు కూడా మళ్ళీ శ్రీకారంతోనే పూర్తవుతాయి. కాబట్టి శ్రీకారం అమ్మవారికి సంబంధించింది. అందువల్లే శ్రీ మంత్రం, శ్రీ యంత్రం, శ్రీచక్రం అనేవి ఏర్పడ్డాయి. అంటే దైవము ఈ సృష్టి అంతా మనం ఆరాధించే అమ్మవారు సృష్టి స్వరూపిణి. ఈ సృష్టి స్వరూపిణి అయిన అమ్మవారికి ప్రతీక సృష్టికి రేఖల రూపంలో ఏర్పాటు చేసిన శ్రీచక్రం. ఇది సృష్టికి పర్యాయపదంగా ఉంటుందన్నమాట. సృష్టికి ఒక రేఖాత్మకమైన నమూనా అన్నమాట. ఇల్లు కట్టుకోవాలంటే బ్లూ ప్రింట్ ఎలాగో అట్లాంటిదన్నమాట. అంతేకాకుండా ఈ శ్రీచక్రం సాధకుడి శరీరానికి కూడా ప్రతీక. కాబట్టి సాధకుడు ఉన్నాడు శ్రీచక్రంలో, సాధకుడు ఆరాధించే దైవము శ్రీచక్రంలో, సాధకుడు ఆరాధించే దైవము సృష్టి స్వరూపము అనే భావన శ్రీచక్రంలో ఉంది. శ్రీచక్ర ఆరాధనలో ఆంతర్యం ఇది. ఈ ఆంతర్యం పట్టుబడడానికి ఊరికే నోటి మాటగా ఒకసారి చెప్పేస్తే దృఢపడదు. కాబట్టి దానికి శాస్త్రీయమైన శాక్తేయ ఆరాధనా విధానంలో ప్రత్యేకమైన శ్రీచక్ర ఆరాధనా విధానాన్ని ఏర్పాటు చేశారు. అది దానికి సంబంధించిన వారి దగ్గర ఆ విధానాన్ని తెలుసుకుని పెద్దలైన వారి దగ్గర ఆ ప్రకారం శ్రీచక్ర అర్చన కనుక చేస్తే విశేష ఫలితం ఉంటుంది. అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా, త్వరితంగా, విశేషంగా పొందడానికి శ్రీచక్రార్చన బాగా సహకరిస్తుంది. అయితే శ్రీచక్రార్చన చేసేటప్పుడు ఎక్కువ నియమాలు పాటించవలసిన బాధ్యత మాత్రం ఉంది. ఎందుకంటే శ్రీచక్రం మంత్రపూరితం, యంత్రపూరితం కాబట్టి ఎక్కువ ప్రభావాన్ని కలిగి ఉంటుంది. బ్యాటరీ లైట్ చేతితో పట్టుకున్నప్పుడు నియమాలు ఎక్కువ అక్కర్లేదు. కరెంటు తీగ చేతితో తాకేటప్పుడు ఎక్కువ నియమాలు కావాలి. రెండూ వెలుగునిచ్చేవే అయినా ఈ వ్యత్యాసం ఎలా అయితే ఉన్నదో మామూలుగా చేసే పూజా విధానానికి ప్రత్యేకమైన శాస్త్రీయమైన పద్ధతిలో పూజా విధానాన్ని నిర్వహించడానికి ఆ వ్యత్యాసం ఉంది. కాబట్టి దాన్ని గమనించి ఆ నియమాలు జాగ్రత్తగా పాటించి సత్ఫలితాన్ని పొందవచ్చు.